పావురాల్లో ఎంత గొప్ప లక్షణం ఉందో తెలుసు. ఇటీవల పత్రికల్లో చదివి ఔరా పావురం అనుకున్నాను. పావురాలు పిల్లలకి పాలిస్తాయండి, గింజలు పెట్టవండి పాలిస్తాయండి, పసి పిల్లలకి పాలిస్తాయి పావురాలు. పావురాలు పాలు ఇవ్వడం ఏంటి? వాటికి ఎక్కడ వక్షోజాలు లేవే, పాలిచ్చే అవకాశాలు లేవే, ఇస్తాయి. అవి ధాన్యం గింజలు కానీ ఇతర గింజలు కానీ వేరే ఏదైనా తిన్నప్పుడు పావురం, తల్లి పావురం నోట్లో పంపిస్తుంది, తిందో నవలదో లోపల పంపిస్తుంది. దాని గొంతు దగ్గర ఓ సంచి పెట్టాడు భగవంతుడు సహజంగా. ఆ సంచిలో వెళ్ళిపోతాయి ఇవన్నీ, స్టోరేజ్ నిలవ. వెంటనే అక్కడ ఒక రకమైన పాలు స్రవించి ఈ ధాన్యం గింజలు ఇతర గింజలు తిన్నవన్నీ పాలుగా మారుతాయి. ఆ పాలు మళ్ళీ ముక్కులోకి తెచ్చి పసిపిల్లకి అందిస్తుంది. 15 రోజుల పాటు ఖచ్చితంగా పావురం పాలతోనే పెంచుతుంది. పావురం ఏ ప్రభుత్వాన్ని పింఛనిమ్మని అడగలేదు, పావురం ఏ ఆంధ్రా బ్యాంకు వాళ్ళని లోన్ అడగలేదు, పావురం నా పిల్లలకి పెళ్లి చేయమని అడగలేదు, ఓ పెళ్లి దెబ్బతింటే మళ్ళీ చేయమని అడగలేదు. పావురం మనకి మళ్ళీ దిక్కుమాలింది కాదు. ఏదో మానవ జన్మ శ్రేష్టం అంటారు కానీ నాకు ఎప్పటికీ అనుమానమే, అన్నింటిలోకి దిక్కుమాలిన జన్మ ఏదంటే మానవ జన్మే. జంతువులు పక్షులు వాటి మీద ఆధారపడి బతుకుతున్నాయి, మనం ఆ ఇతరుల మీద ఆధారపడి బతుకుతున్నాం. ఈ విషయాలు పిల్లలకి పౌరుషం కలిగేలా అందించాలండి, పౌరుషం కలిగేలా అందించాలి. అందుకోసం నమస్కారం పెట్టి నేను ఇంతసేపు మాట్లాడుతున్నానమ్మా. నమస్కారం పెట్టి ఈ వ్యవస్థ బాగుపడాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను ఇక్కడ. ప్రయోజనం ఎందుకు ఈ తాపత్రయం అంతా దేనికోసం అంటే వేరే ఏదేదో దేనికోసం కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. పాఠాలు చెప్పే వ్యవస్థ మారాలి. మనకి ఇవాళ మీకు తెలుసు, నేను ఇందాకంటే మీరే ఒప్పుకున్నారు, గొర్రె తోకలు కాదు మన జీవితాలు, గుర్రం తోకలే. ఇవాళ సింహాల్లో ఉండగలం మనం హాయిగా. లక్షల రూపాయల జీతాలు ఉన్నాయి, కొత్తగా ప్రవేశించినా కూడా 20-25 వేల రూపాయలు తక్కువ లేదండి ఏ రకంగా. మరి ఇంకెందుకు లోటు చేయాలి? మన పని మనం చేస్తే చాలంతే సక్రమంగా. అలాగా ఏం చెప్పారు. ఇక లెక్కల గురించి కూడా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. లెక్కల్లోనండి కేవలం లెక్కలు గుణకారాలు తీసివేతలు నేర్పడం గొప్ప కాదు, అందులో నైతికమైన విలువలు ఉన్నాయి. మీరు భిన్నం అని దేన్ని అంటారు? క్రమభిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం మూడు ఉన్నాయండి. తెలుగు మాధ్యమంలో మడుతున్నాయి, నాకు వచ్చింది అదే, ఇంగ్లీషులో నాకు తెలియదు. క్రమభిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం. ఏది క్రమభిన్నం అండి? 1/4 వేస్తే క్రమభిన్నం. లవం తక్కువ హారం ఎక్కువ ఉండాలి, అది క్రమభిన్నం. అపక్రమ భిన్నం ఏది? 4/1 అంతే కదా. అంటే ఏం నేర్పచ్చు పిల్లాడికి? ఒరే, ఒకరికి ఉన్నదాన్ని నలుగురు పంచుకోవడం క్రమం రా, నలుగురిది ఒకడు మింగేయడం అపక్రమం రా. ఈ క్రమభిన్న విధి అపక్రమ భిన్న విధి అనే మాట మీరు ఎంతసేపు చెప్పినా వాడు కంఠస్థం చేస్తాడు కానీ దాంట్లో లాజిక్ అర్థం కాల. లవము తక్కువ హారం ఎక్కువ ఉన్నచో క్రమభిన్నము, ఒకవేళ లవము ఎక్కువ హారము తక్కువ ఉన్నచో అపక్రమ భిన్నము. అంటే వీడి ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడు? లవము తక్కువ హారం ఎక్కువ, హారము తక్కువ లవం ఎక్కువ, లవము తక్కువ హారం ఎక్కువ, చివరికి ఏది ఎక్కువ తెలియదు వీడికి.
ఈ కంఠస్థం చేయడంలో వచ్చే ఇబ్బంది ఇది. వాడికి అర్థం కాలేదు, కంఠస్థం చేయమంటారు, అర్థం లేనిది. అర్థం కానిది ఎలా కంఠస్థం చేస్తారండి? అరగని అన్నం కంఠస్థం చేస్తే అరుగుతుందా? మీరు ఆలోచించండి. అరగదండి. అది కంఠస్థం చేస్తే అరుగుతుందా? ఇంకా గొంతుకు పట్టేసి చచ్చిపోతాడు. అది ముందు అరగాలి కదా. గొంతులోకి వెళ్ళగానే అరుగుతుందా? లేదే, అరిగే వ్యవస్థ ఉండాలి. వాడికి అన్నం అరగనప్పుడు పెట్టకూడదమ్మా. ఫలానా పదార్థం అరగదంటే పసిపిల్లాడికి పెట్టకూడదు. అందుకే గొంతులోకి వెడితే అదే అరుగుతుంది, గొంతులో ఎగదే కంఠస్థం చేస్తారా? కంఠస్థం అంటే గొంతులోకి వెళ్ళగా చచ్చిపోతాడని కడుపు నొప్పి వచ్చి.